Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే ఉన్నాయి. ఆ శుభవార్తలు ఏంటంటే మీకైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తాను కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అదేవిధంగా మన తెలంగాణ ఉన్న రైతులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతులైతే చూస్తున్నారో రైతు భరోసా వాటిపైన వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందని మనకైతే స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు బుధవారం రోజున కొంతవరకు రైతుల ఖాతాలో కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నారని తెలిసిన విషయం అయితే ఉంది మనకి. సో మనమైతే ఈ రోజున పూర్తి వీడియోలో అయితే మాట్లాడుకుందాం కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అదేవిధంగా మనకైతే రైతులకు ఏదైతే మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా, అలాగే ఏదైతే ఇప్పుడు రావాల్సిన పంట నష్టం డబ్బులు అయితే ఉన్నాయో వాటిపైన కూడా వచ్చేసి మనం అయితే మాట్లాడుకోవచ్చు కాబట్టి సో మీరైతే కొంచెం వీడియోని ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏదైతే యాభై రెండు లక్షల మంది అయితే ఉన్నారో సో వీళ్ళల్లో వచ్చేసి మనకైతే అర్హులుగా దాదాపు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నారు మనకి రైతు భరోసా. సో ఎందుకు అంటున్నారా, సో రైతు భరోసా వచ్చేసి ఈసారి రైతులకైతే అందరికైతే ఇవ్వడం అయితే లేదు. ఏదైతే పది ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. ఈసారి కాంగ్రెస్ హయాంలో ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చినట్టయితే ఈసారి అయితే ఉండదు. సో రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి ఖాతాలో జమ చేస్తుంది అనుకుంటున్నారు? ఈ ఏదైతే మనకైతే హామీ ఇచ్చారో ఆ రైతు రుణమాఫీ, ఆ రుణమాఫీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు రైతు భరోసా డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తాం. దీనికి సంబంధించిన పూర్తి ప్రణాళిక మేమైతే సిద్ధమైతే చేసుకున్నామని చెప్పడం అయితే జరిగింది. ఏదైతే రైతులకి రైతు రుణమాఫీ చేస్తుందో అదే టైంలో రైతుల కోసం అయితే కొన్ని చోట్లయితే కొన్ని షెడ్యూల్గా మనకైతే వేర్పాటు చేసి అక్కడ రైతుల సమాచారం అయితే తీసుకున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే కొన్ని అగ్రికల్చర్ ఆఫీసర్స్ వీళ్ళందరూ వ్యవసాయ ఆఫీసర్లు అందరూ మాట్లాడుకున్నారు కాబట్టి ఒక ప్రణాళిక సిద్ధం చేసి మనకైతే సీఎం గారికి అందించడం అయితే జరిగింది. సో దీనిపైన క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత ఈ డబ్బులు అనేది ఈ రో వారం ఏదైతే ఉందో సెప్టెంబర్ మొదటి వారం దీంట్లో కూడా రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ముందుగా వచ్చేసి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా పదిహేడు నుంచి పద్దెనిమిది లక్షల మంది అయితే ఉంటారు. సో వీళ్ళకి వచ్చేసి ఒక వారంలో రోజుల్లో వచ్చేసి రైతు భరోసా డబ్బులు అనేది వీళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తుంది. అదేవిధంగా మొన్న వర్షానికి చాలా వరకు అయితే రైతులకైతే పంట నష్టం అయితే జరిగింది కదా, ఆ డబ్బులు కూడా వచ్చేసి ఎంతో కొంత రైతులకైతే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆ డబ్బులు కూడా వచ్చేసి రైతులకైతే అందిస్తుంది ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతోపాటు ఏదైతే రైతు భరోసా ఉందో ఆ డబ్బులు కూడా వచ్చేసి ఈ వారంలో అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది. అదేవిధంగా రైతు రుణమాఫీ ఉంది కదా, సో రైతు రుణమాఫీ కూడా కొంతవరకు కాలేదు కదా, ఆ డబ్బులు మిగిలిన డబ్బులు కూడా వచ్చేసి రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పింది. అదేవిధంగా కౌలు రైతులు అయితే ఉన్నారో సో కౌలు రైతులు కూడా రైతు భరోసా ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా, అదే హామీ ప్రకారంగా వాళ్ళు కూడా ఈసారి రైతు భరోసా డబ్బులని అందించడం అయితే జరుగుతుంది. సో మనకి ఎంతవరకు ఇస్తారో మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం కౌలు రైతుల గురించి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.